హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి చాలా దగ్గరగా తాడికొండ పెదపరిమి రోడ్డు 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో గజం కేవలం 24వేలకి 26,000 చొప్పున స్థలాలు అయితే మనకి సేల్కి వచ్చాయండి. పక్కనే మనకి ఫిలిం స్టార్స్ కూడా ఉన్నారండి. అంటే ఫిలిం స్టార్స్ అంటే ఎక్కువ మంది కాదు, ఒక ఫిలిం స్టార్ ఉన్నారు. ఈయన పెద్ద యాక్టర్ అండి, ఓల్డ్ హీరో. సో ఇప్పుడు కూడా ప్రజెంట్ సినిమాలో చేస్తున్నారు. సో పేరైతే చెప్పకూడదు. సో ఈయన స్థలం పక్కన స్థలం కూడా మనకి అమ్మకానికి ఉంది. 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్ ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఇందులో మనకి మొత్తం 3 బిట్లు అయితే సేల్కు ఉన్నాయండి. 60 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఒక బిట్టు, రెండోది 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో 2 బిట్లు అయితే ఉన్నాయండి. మొత్తం మనకి ఫస్ట్ బిట్ చూసుకుంటే కనుక ఈ ఫిలిం స్టార్ ఏదైతే అన్నామో దాని పక్కన బిట్టు 848 గజాలండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 49 x 159 కొలతల్లో ఉంటుందండి. సో ఇది గజం 26,000 రూపాయలు చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే బిట్ అనమాట. ఇది ఒక బిట్ అనమాట. సో ఇక్కడ మీరు చూడవచ్చు, డైరెక్ట్గా రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. అటు పక్కన ఇటు పక్కన మనకి ల్యాండ్స్ అయితే సేల్ అయ్యాయి, మధ్యలో ల్యాండ్ అండి. సో నెక్స్ట్ ఈ రోడ్డు నుంచి లోపలికి వెళ్తే కనుక లోపల ఇది 40 ఫీట్ రోడ్ అండి. ఇది 40 ఫీట్ రోడ్ వేశారు. ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి 2 బిట్లు అయితే ఉన్నాయండి. అవి రెండు కూడా ఈస్ట్ ఫేసింగే. ఒకటి 770 గజాలు, గజం 24,000 రూపాయలు చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు 75 వెడల్పు 95 లోతు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ 40 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుందన్నమాట. ఇంకొక బిట్ వచ్చి మీకు 812 గజాలండి. అది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 73 వెడల్పు 101 లోతు ఉంటుంది. ఇది కూడా గజం 24,000 రూపాయలు చెప్తున్నారండి. ఏదైతే మన అమరావతి తుళ్ళూరు ఉందో ఈ తుళ్ళూరు నుంచి సుమారుగా 10 కిలోమీటర్లు ఉంటుందండి. ఎగ్జాక్ట్గా అమరావతికి 15 కిలోమీటర్లు, మంగళగిరి నుంచి 19 కిలోమీటర్లు, గుంటూరు నుంచి 20 కిలోమీటర్లు, విజయవాడకి 30 కిలోమీటర్ల దూరంలో ఉండే తాడికొండ పెదపరిమి రోడ్లో సేల్కి వచ్చిన మంచి ప్రాపర్టీస్ అండి. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చాయి. ఇలాంటి టైంలో ఇంత తక్కువ రేటుకి మళ్ళీ ఆఫర్ అనేది రాకపోవచ్చండి. సో ఈ ప్రాపర్టీని కనుక మీరు ఇన్వెస్ట్మెంట్గా తీసుకున్నా కూడా 6 నెలల్లో ఈ ప్రాపర్టీ వాల్యూ అనేది ఈజీగా డబల్ అయిపోతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉందండి. ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మేము ఓన్లీ ఈ ల్యాండ్స్ మాత్రమే కాదండి, పొలాలు, అగ్రికల్చర్ ల్యాండ్స్, అదేవిధంగా మనకి commercial, semi commercial, rental properties, bank auction properties కూడా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్స్ ఉంటాయండి. ఆ నెంబర్ని మాకు తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్గా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.